హాయ్ అండి, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. సింపుల్గా మనం ట‌మాట క‌ర్రీ పచ్చి బఠానీ వేసి చేసుకుందాము. ట‌మాట క‌ర్రీ అందరు చేసుకుంటూనే ఉంటారండి. కాకపోతే ఎప్పుడు అలా ఊరికే ట‌మాట క‌ర్రీ చేసుకునే బదులు దానిలో ఏదో ఒకటి ఇలాంటి ఐటెం వేసుకున్నాం అనుకోండి, చేంజ్ అయినట్టుగా ఉంటుంది, కాస్త వెరైటీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. నేను టమాటాలు తీసుకున్నానండి. మీకు కావాల్సిన టమాటాలు తీసుకోండి. అలాగే కావాల్సినన్ని పచ్చి బఠానీ కూడా తీసుకోండి. పచ్చి బఠానీలు నేను కాయలు తెచ్చి ఒలిచి పెట్టుకున్నానండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అవి చక్కగా మొలకలు కూడా వచ్చాయి. అలా మొలకలు వచ్చిన బఠానీలు వేసి నేను ఈ ట‌మాట క‌ర్రీ చేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అలాగే బఠానీ రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి కూడా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక మనం తాలింపు వేసేసుకోవచ్చు. కొత్తిమీర మాత్రం రెడీగా పెట్టుకోండి. చెప్పాను కదా చాలా వీడియోస్లో, చలికాలం కొత్తిమీర మనకు కావాల్సినంత దొరుకుతుంది. ఎంత ఎక్కువగా వేసుకుంటే కూర అంత కమ్మగా ఉంటుంది. ఇక అన్నీ తరిగి పెట్టుకుని రెడీగా ఉన్నాయి. స్టవ్ మీద కళాయి కూడా పెట్టేసుకున్నాము. మరి అందులో ఆయిల్ కూడా వేసేసుకున్నామంటే ఇక మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. స్టవ్ మీద కళాయి పెట్టేసుకుని నేను ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ట‌మాట కర్రీలో కాస్త ఆయిల్ ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి. అందులో బఠానీలు కూడా వేసుకుంటున్నాము. ఆయిల్ లేకపోతే అంటే గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ వేయం మనం, కాబట్టి ఆయిల్ కాస్త చూసి వేసుకోండి. ఆయిల్ కూడా వేసుకున్నాక మనము కాస్త జీలకర్ర కంపల్సరీ వేసుకోండి. నేను స్టవ్ ఫ్లేమ్ ఎక్కువగా పెట్టేశానండి, గిన్నె కాస్త మాడింది. చక్కగా దగ్గరే ఉండి సిమ్లో పెట్టుకోండి, ఏమాత్రం మాడనివ్వకండి. కాస్త జీలకర్ర అలా వేసేసి చిటపటలాడగానే మనం తరిగి రెడీగా పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అలా వేసుకున్న ఆ ఉల్లిపాయల్ని ఒక నిమిషం పాటు వేగనివ్వండి. మామూలుగా అయితే ఉల్లిపాయల్లోనే పసుపు వేసేసుకుంటానండి నేను, ఇప్పుడు కూడా అలానే వేస్తున్నాను. కాకపోతే ఒక నిమిషం పాటు అలా వేగనివ్వండి ఆ ఉల్లిపాయల్ని. ఆ తర్వాత సరిపడా పసుపు చూసి వేసేసుకోండి. వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, చక్కగా కలిసిపోతుంది పసుపు. కాబట్టి ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఉల్లిపాయలు టమాటా కూర చేసేటప్పుడు ఉల్లిపాయలు ముందుగానే టమాటా వేయకండి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా అయ్యాక టమాటా వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. పచ్చిగా ఉన్నప్పుడు ఉల్లిపాయలు ఏమాత్రం టమాటా అస్సలు వేయకండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాయి అనిపించగానే అప్పుడు మనం టమాటా వేసుకుందాము. మగ్గిపోయాయండి ఉల్లిపాయలు. ఇక ఈ టైంలో మనం బఠానీలు వేసుకుందాం ముందుగా టమాటా కంటే. బఠానీ వేసుకుని మనం ఒక్క రెండు నిమిషాల పాటు వేపుకోవాలండి. అప్పుడే ఆ బఠానీ టేస్ట్ మనకి కర్రీలో దిగుతుంది. బఠానీలు కూడా వేగాయి అనిపించినప్పుడు మనం టమాటాలు వేసేసుకుందాము. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, జీలకర్ర పౌడర్ కానీ, ధనియా పౌడర్ కానీ అసలు ఏమీ వాడడం లేదండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేశాను, తర్వాత బఠానీ వేశాను, కాస్త వేపుతున్నాను. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలన్నాను కదా, ఈ బఠానీతో పాటు వేగేసరికి ఉల్లిపాయలు ఇంకాస్త వేగుతాయండి. అప్పుడు మనం టమాటాలు వేసుకుందాము. అంతే అండి. టమాటా వేశాక మనం వేసుకోవాల్సింది పసుపు ఆల్రెడీ వేసాము, కారం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది.
బఠానీలు వేపేటప్పుడే ఉంది కదండి కొత్తిమీర చాలా వరకు, అది నేను కాస్త వేసుకున్నాను. ఈ టేస్ట్ కూడా వాటికి పట్టాలి కాబట్టి బఠానీలకి కర్రీలో ఆ మధ్య మధ్యలో మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటూ కలుపుకుంటూ కర్రీ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కొంచెం అలా వేసాను, ఒకసారి బాగా వేగనిచ్చాను. ఇక ఇప్పుడు నేను తరిగి రెడీగా పెట్టుకున్న టమాటాలన్నీ అలా వేసేసుకుంటున్నాను. రసంతో ఉన్న టమాటాలు అయితే కర్రీ చాలా బాగుంటుందండి, గ్రేవీ దిగుతుంది. హైబ్రిడ్ టమాటా మనకి గుజ్జు రాదండి. నాటు టమాటాలు వండామనుకోండి గుజ్జుగా వస్తుంది కర్రీ, మనం వాటర్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇక టమాటాలు అన్నీ వేసేసి అలా నేను కాస్త ఉప్పు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. ఇక అన్నీ వేసేసుకోవడమే అండి. ఉప్పు సరిపడా చూసి వేసేసుకోండి. అలాగే కారం కూడా ఇప్పుడే వేసేసుకొని మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, టమాటాలు చక్కగా మగ్గిపోతాయి. కారం కాస్త తక్కువగా వేసుకుంటున్నానండి, చూసారు కదా, హాఫ్ హాఫ్ స్పూన్ వేసాను, అంటే ఒక ఫుల్ స్పూన్ అనుకోండి. అలా కారం కూడా వేసేసి ఉప్పు కూడా వేసేసుకున్నాము. ఇక ఒక్కసారి అలా అలా కలిపేసి మొత్తం ఏమాత్రం అలా కలిపేసేయకండి, జస్ట్ అలా కదిపినట్టుగా చేసేసి మూత పెట్టేసేయండి. మూత పెడితేనే కూర మగ్గుతుందండి, ఎందుకంటే టమాటాలు కంపల్సరీ మూత పెడితేనే మగ్గుతాయి. అలా గాలిపోకుండా మూత పెట్టేసుకోండి. ఒక్క రెండు నిమిషాలు ఆగండి, అంతే. టమాటాలు మగ్గిపోయాయి అని అనిపించినప్పుడు మనం కలిపేసుకోవచ్చు. ఒక్క రెండు నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. టమాటాలు చక్కగా ఉడికిపోతున్నాయి చూసారండి. ఇలా గుజ్జుగా తయారవ్వాలి, అంటే దాదాపు సగం మగ్గాయండి. నేను కదపట్లేదు, మీకు చూపించి మళ్ళీ వెంటనే మూత పెట్టేస్తున్నాను, కదపాల్సిన అవసరం లేదండి. ఇంకొక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఇంకాస్త ఉడికిపోయాయి. మూతకి ఆవిరి బాగా పట్టేస్తుంది కదండి, ఆ వాటర్ అందులోనే వేసేస్తున్నాను చూసారు కదా. ఇక ఇప్పుడు చక్కగా ఉడుకుతున్నాయి కదండి, ఒక్కసారి కలిపేసుకుందాము. మూత పెడుతున్నాం కాబట్టి అందులో స్టీల్ దాంట్లో వండుతున్నాను కాబట్టి అడుగంటుతుందేమో అని వెంటనే కలిపేస్తున్నాను. కింద బఠానీలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఈ టమాటా పులుపు ఆ బఠానీలకు పట్టి చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ. ఆ బఠానీ టేస్ట్ కూడా కర్రీలో వచ్చేస్తుంది కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. ఇక మనం ఏ పౌడర్స్ వాడలేదు, స్మూత్గా చక్కగా పసుపు, కారం, ఉప్పు వేసేసి అలా చేసేసుకున్నాము. అంతే టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. గుజ్జులా తయారవుతుంది. నాటు టమాటాలు కాబట్టి పుల్లగా ఉంటాయి కాబట్టి, అందులో బఠానీ కూడా వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఊరికే టమాటా కూర అలా వండేసుకోకుండా అప్పుడప్పుడు ఆలుగడ్డ ఎలాగూ వేసుకుంటాము, అలాగే ఇలా బఠానీలతో లేదా శనగలతో, శనగలు కూడా నానబెట్టి వేసుకొని ఇలా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి తీస్తూ మగ్గించుకున్నానండి కర్రీ. చూసారు కదా ఎలా మెత్తగా అయిపోయాయో టమాటాలు. ఇక ఈ టైంలో సరిపడా కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, చక్కగా ఆ కొత్తిమీర టేస్ట్ కూడా కర్రీకి పట్టేసి తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి. చూసారు కదా మరి కర్రీ ఎంత సింపుల్గా అయిపోయిందో. ఏమీ అవసరం లేదండి, ఒక టమాటాలు ఉంటే చాలు. మీరు బఠానీ లేకపోయినా ఇలా టమాటా కర్రీ కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. బఠానీ వేయకుండా మిగతా ప్రాసెస్ అంతా సేమ్ అనమాట. ఇక కొత్తిమీర ఎంత ఉంటే అంత అలా వేసేసుకోండి, అంతే కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
కర్రీస్ చేసి చేసి విసుగొచ్చినప్పుడు సింపుల్గా ఏదైనా చేయాలనిపిస్తే ఇలా ఈజీగా వండేసి పెట్టేశారనుకోండి, చక్కగా తినేస్తారు, టేస్టీగా కూడా ఉంటుంది. నచ్చింది కదండి. అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లలు కూడా ఇంట్లో వాళ్ళు కూడా ఏదో వెరైటీగా ఉంది అని అలా తినేస్తారు. అప్పుడప్పుడు ఇలా టమాటాలు బఠానీ కానీ శనగలు కానీ ఇలా వేసి పెట్టేశామనుకోండి, ఎందుకు తినరండి? చెప్పాను కదా. మరి నచ్చింది కదా. నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Thanks for watching. Please subscribe.